సో ఇప్పుడైతే మనం పరిటాల శ్రీరామ్, పరిటాల సునీతమ్మ ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. చూడొచ్చు మీరు. సో జనాలంతా చాలా మంది వచ్చారు, అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సో రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ కూటమి రాబోతుంది. సో అలాగే సునీతమ్మ గారు కూడా భారీ మెజారిటీతో ఉన్నారనమాట. సో ఇది Anantapur లోని పరిస్థితి. ఇంకా మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో చాలా మంది అయితే గుమిగూడుతున్నారు జనాలు, కానీ వాళ్ళందరినీ పోలీసులు పంపించేస్తున్నారు. సాయంత్రం 5 గంటల తర్వాత రమ్మంటున్నారు. సో ఇది ఇక్కడ పరిస్థితి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. సో ఇక్కడ చూడండి, మా ఎస్ఐ గారు, సిఐ గారు చాలా మంది ఉన్నారు. సో జనాలందరినీ పంపించేస్తున్నారు. సో 5 గంటల తర్వాత రమ్మంటే కూడా జనాలు వెళ్ళట్లేదు. సో ఆనందంతో ఇక్కడే ఉంటారనమాట. సో ఇది ఇక్కడ పరిస్థితి. పరిటాల శ్రీరాము ఇంటి దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఇది Anantapur అరవింద నగర్. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. చాలా మంది ఆనందంతో కేరింతలేస్తున్నారు. చాలా మంది సునీతమ్మను కలిసేదానికి వస్తా ఉన్నారు.
మీరందరూ కూడా నన్ను కూడా అర్థం చేసుకొని మన డిపార్ట్మెంట్ సోదరులు కూడా మన వాళ్ళ వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకునే బాధ్యత మీ అందరి మీద కూడా ఉండాలి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి 4 గంటలకి ఇక్కడికి కూడా రావాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు. రవి అన్నని మళ్ళీ మనం ఈరోజు మీరు కూడా సహకరించాలని మాకు మీరందరినీ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. 4 గంటలకి.
సైలెంట్ ఉంటే ఆతేరా నాన్న ఆగలేమా. ఇప్పుడు నరసింహ 7,000 మెజార్టీ 6 రౌండ్లకు పక్కాల రౌండ్లకి ఇంకా అసలైన గుర్రకే రామకే ఉంది. ఇంకా ఇప్పుడు నేను ఎందుకు మైక్ పట్టుకొని మాట్లాడుతున్నానంటే ఇంతకుముందు డిఎస్పీ గారు కూడా వచ్చారు, ఇప్పుడు కళ్యాణదుర్గం డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు కూడా వచ్చినారు, తర్వాత ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ అందరూ ఉన్నారు. మనం కూడా వాళ్ళకి సహకరించాలా, ఎందుకంటే ఎస్పీ గారు మేడం గారు కూడా ఇక్కడ పంపించినారు, చాలా అల్లరైతుందంటే తప్పకుండా చేస్తాం సార్ అని నేను కూడా డిఎస్పీ గారు కూడా కోరుతున్నాను. ఖచ్చితంగా ఈ నియోజకవర్గం రాష్ట్ర నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మాకు ఖచ్చితంగా అని మనము మన డిఎస్పీ గారు కూడా అడిగినాం. కానీ ఎలక్షన్స్ ఇవి ఎలక్షన్ కమిషనర్ రూల్స్ కాబట్టి మనం కూడా ఇట్లా మాట్లాడకూడదు, అల్లరి కూడా చేయకూడదు. పోలీస్ సోదరులు కూడా మనం సహకరించాలి. ఎందుకంటే మనం ఏదైనా ఇబ్బంది పెడితే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి, వాళ్ళ ఉద్యోగాలు కాపాడే బాధ్యత పరిటాల సునీత.
దయచేసి ప్లీజ్ మిమ్మల్ని ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, మీరందరూ కూడా 5 సంవత్సరాలు కష్టపడి, మీరు కష్టపడి ఇష్టపడి మంచి మెజార్టీతో గెలిపించారు మీరు. మీరంతా అమ్మ దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళి సాయంత్రం 4 గంటలకు కూడా వస్తే, ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరు కూడా మీరు పోరు, కానీ సైలెంట్ గా అందరూ ఉంటే వాళ్ళు కూడా మనం సహకరించినట్లయితే. దయచేసి ఇదొక్క మాట, ఈ రోజు ఒక్కరోజు సాయంత్రం 5 గంటల దాకా మనం సహకరిద్దాం. మీరందరూ కూడా సైలెంట్ గా ఉండాలని ప్రత్యేకంగా మిమ్మల్ని, అంటే మనకి కస్తుంది మన కూతురే, మీకన్నా నాకే ఎగరాలని ఉంది, కానీ పరిస్థితి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనం కూడా వాళ్ళకి సహకరిద్దాం. దయచేసి అందరూ కూడా కూర్చోండి, భోజనం చేసి చల్లగా కూర్చోండి. 7 గంటల తర్వాత 6 గంటల తర్వాత మనం మజా కింద మనం కూడా చూపిస్తాం. అంతవరకు ప్లీజ్, ఎందుకంటే నా మాట మీరు వింటారని, మీరు వింటారు కాబట్టి వింటారు కదా, అందుకని మీరు అందరూ కూడా ఈ నీళ్ళు వచ్చి, ఎందుకంటే అందుకే టీవీని ఇవన్నీ అరేంజ్ చేయాలి, ఇంకా కూతులు వేస్తూ ఉంటారని. దానికని దయచేసి సెల్ ఫోన్ ఉంది, మీరు అందరూ కూడా ఇక్కడ కూర్చొని భోజనం చేసి సైలెంట్ గా ఉంటే వాళ్ళకు కూడా మనం సహకరించిన వారు. కొంతమంది ఎవరన్నా ఉంటే ఇంటికి పోయి కూడా 5 గంటలకు రావాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా గుండె మీసం కూడా తిప్పిద్దాం. ఈ రోజు కాదు, 2 రోజుల తర్వాత, 2 రోజుల తర్వాత పరిటాల వాళ్ళంటే ఏమీ అని ఒక్కసారి ఒక పుటంగిలాగా చెప్తేనే ఆయన ఏదో అనుకున్నాడు, కూతేస్తాయేమనేది. నేను కూడా ఇంతకుముందు వేరు, ఇప్పుడు వేరు పరిటాల కుటుంబం అని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం మనం. మీరందరూ కూడా సైలెంట్ గా ఉండి దయచేసి 4 గంటల వరకు వాళ్ళు కూడా సహకరించి అందరూ కూడా ఇక్కడే కూర్చొని భోజనాలు వస్తే భోజనం చేసుకొని 5 గంటల దాకా నిశ్శబ్దంగా ఉండాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరూ మరొకసారి నేను పేరు పేరున కూడా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు.